అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు రమేష్ బాబు గారు, అట్లాగే వృత్తిదారుల సమన్వయ కమిటీ గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి, అట్లాగే వృత్తిదారుల సంఘం గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి పెద్ద వెంకటరాములు గారు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి వెంకటేష్ గారు, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి గంగాధరు, అట్లాగే ఇతర మిత్రులందరికీ మహిళా సంఘం జిల్లా కార్యదర్శి సుజాత, ఇతర మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మన అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మన భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు, అట్లాగే వాటిని అమలు చేస్తున్నటువంటి వాటి మీద ఈ సెమినార్ని మనం నిర్వహిస్తున్నాం. మనందరూ తెలుసు, మోడీ అధికారంలోకి వచ్చి పదకొండేళ్ళు అవుతుంది. పదకొండేళ్ళు అయిన తర్వాత కూడా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళ గురించి మనం ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రోజు మోడీ అధికారంలోకి వచ్చేటప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఇళ్ళు లేనటువంటి పేదవాళ్ళకి అందరికీ ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఇళ్ళు కట్టిస్తామనేటటువంటి హామీని ఇచ్చారు. అందరూ కూడా నిజంగానే రెండు కోట్ల ఇళ్ళు వస్తే గ్రామంలో ఉన్నటువంటి ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు, పట్టణాల్లో ఉన్నటువంటి ఇల్లు లేని పేదవాళ్ళకి అందరికి కూడా ప్రభుత్వమే ఇల్లు కట్టివ్వడానికి అవకాశం ఉంటుందని చాలా ఆశపడ్డటువంటి పరిస్థితి ఉంది. కానీ పదకొండేళ్లలో కనీసం రెండు కోట్ల ఇల్లు కూడా కట్టివ్వనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి నెట్టబడింది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో జనాభా పెరిగింది, పట్టణాల్లో జనాభా పెరిగింది, ఉమ్మడి కుటుంబాలన్నీ విడిపోయి కిరాయిళ్ళ వైపు పోతున్నటువంటి పద్ధతి ఉంది. మనం చేసేటటువంటి పనికి పైసలు లేవు, కానీ కిరాయిలు మాత్రం పెద్ద ఎత్తున పెరిగినాయి. ఈరోజు రెండు గదుల ఇళ్ళు మండల కేంద్రంలో తీసుకోవాలన్నా కానీ నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు కిరాయి ఉంటున్నటువంటి పద్ధతి ఉంది. కానీ మనం పని చేస్తే పని చేసేటటువంటి కూలీలకు మాత్రం కనీస వేతనాలు లేవు. ఈరోజు మన నిజామాబాద్ జిల్లాలో బీడీలు చుట్టుకునేటటువంటి కార్మికులు ఎక్కువ. భారతదేశంలోనే బీడీ పరిశ్రమ అత్యధికంగా ఉన్నటువంటి జిల్లాల్లో నిజామాబాద్ జిల్లా ఒకటి. తెలంగాణలో అత్యధిక బీడీ కార్మికులు ఉన్నటువంటి జనాభా కలిగినటువంటి దానిలో నిజామాబాద్ జిల్లా నెంబర్ వన్. కానీ మనం బీడీలు చుడితే కట్టకి రెండు రెండున్నర కంటే ఎక్కువ పైసలు ఇస్తున్నటువంటి పాపాను పోదు. మనం కొట్లాడగా కొట్లాడగా ఇప్పుడు రెండు రెండు రూపాయల అరవై పైసలు పెంచుతామనేటటువంటి హామీని ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా పెంచినటువంటిది లేదు. అట్లాగే దీన్ని పెంచడానికి ఇక్కడ ఉన్నటువంటి బీడీ పరిశ్రమ అధినేతలతో కానీ, లేదా ఇక్కడ ఉన్నటువంటి అధికార లేబర్ డిపార్ట్మెంట్ అధికారులతో కానీ మాట్లాడి వాటిని పెంచేటటువంటి ప్రయత్నం చేయటం. కాబట్టి మరి దీనికి అనేక ఆంక్షల్ని బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టింది. ఈరోజు జిఎస్టీ పేరు మీద పొగాకు వస్తువులను వాడేటటువంటి వాళ్ళకి అందరికీ నలభై శాతం పన్నులేసి, నలభై శాతం మనం రూపాయి పెట్టి బీడీ కానీ సిగరెట్ కానీ కొంటే దానిలో నలభై పైసలు పన్ను రూపంలోనే గవర్నమెంట్ చెల్లించేటటువంటి పద్ధతి ఉంది. నలభై శాతం పొగాకు ఉత్పత్తుల మీద జిఎస్టీ వేసిన తర్వాత ఏ విధంగా బీడీ పరిశ్రమ ఈ దేశంలో కొనసాగిద్ది అనేది బీజేపీ ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. మనం ఎప్పటి నుంచో అడుగుతున్నాం, బీడీ పరిశ్రమని తెలంగాణ ప్రాంతంలో ప్రభుత్వమే ఒకటి స్థాపించి మొత్తం బీడీ కార్మికులందరికీ కూడా దానిలో పక్కా ఉపాధి చూపించాలనేది అడుగుతున్నాం. కానీ ఈ రోజు వరకు కూడా తెలంగాణ ప్రాంతంలో బీడీ పరిశ్రమ పెట్టడానికి ప్రభుత్వం ఆలోచన చేయనటువంటి పద్ధతి ఉంది. అట్లాగే బీడీ కార్మికులు అందరికీ మేము పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెంచుతామని మోడీ ప్రభుత్వం చెప్పింది. కాంగ్రెస్ వాళ్ళు కూడా మేము ఇప్పుడు రెండు వేలు పెన్షన్ ఇస్తున్నాం, దీన్ని నాలుగు వేలు పెంచుతామని చెప్పారు. అట్లా వాళ్ళ పిల్లలు ప్రత్యేకమైనటువంటి పాఠశాలలు పెట్టి చదివించేటటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పారు. కానీ ఈ రోజు కూడా బీడీ కార్మికులను ఎవరిని ఐడెంటిఫై చేసింది లేదు, వాళ్ళ పెన్షను ఇచ్చింది లేదు, ఉన్నటువంటి దాన్ని పెంచింది కూడా లేనటువంటి పద్ధతి ఉంది. ఇంత దుర్మార్గమైనటువంటి వైఖరిని ఈరోజు ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం పేదవాళ్ళ పట్ల తీసుకుంది. అట్లాగే వ్యవసాయ కూలీలు ఉన్నటువంటి వాళ్ళ కనీస వేతనాలని ఆరు వందల రూపాయలు పెంచాలనేది వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటి అన్ని సంఘాలు కోరుతున్నాయి. మనం కోరేదే కాదు, అసంఘటిత రంగంలో పనిచేసేటటువంటి కాంట్రాక్ట్ వర్కర్ అయినా, అవుట్సోర్సింగ్ వర్కర్ అయినా, అట్లాగే రోజువారీ కూలీ అయినా కనీస వేతనం నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలి అనేటటువంటి దాన్ని సుప్రీంకోర్టే చెప్పింది. కానీ దీన్ని అమలు చేయడం కోసం ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం సిద్ధపడట్లేదు. సిద్ధపడకపోగా మనకి జీతాలు పెంచాలంటేనో పైసలు లేవంటున్నారు. కానీ ఎమ్మెల్యేలు, ఎంపీల జీతాలు మాత్రం పెద్ద ఎత్తున పెంచుకున్నారు. మోడీ ప్రభుత్వం అధికారంలో రాకముందు, అట్లాగే తెలంగాణ ఏర్పడకముందు ఒక ఎమ్మెల్యే జీతం తొంభై ఐదు వేల రూపాయలు ఉంది. కానీ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని రెండున్నర లక్షల రూపాయలకి పెంచుకున్నారు. అంటే ఒక రోజు కూలీ దాదాపుగా ఎనిమిది వేల రూపాయలు వాళ్ళు తీసుకునేటటువంటి పద్ధతిలో జీతాలు పెంచుకున్నారు. మరి మనం మున్సిపాలిటీల్లో పనిచేసేటటువంటి వాళ్ళు కానీ, గ్రామ పంచాయతీల్లో పనిచేసేటటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ఫ్యాక్టరీలలో పనిచేసేటటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు కానీ, లేదు ఉపాధి హామీ పనిలో పనిచేసేటటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, వీళ్ళ కనీస వేతనాలు ఎంత అంటే ఐదు వేలు, పదివేలు, రెండు వేలు, మూడు వేలు కంటే ఎక్కువ ఇచ్చినటువంటి పాపాన పోవట్లేదు. అంటే వాడు ఒకరోజు కూలి తీసుకునేటటువంటి వేతనాన్ని ఈరోజు మనం నెల మొత్తం పనిచేస్తే ఇచ్చేటటువంటి పద్ధతికి నెట్టబడింది. వ్యవసాయ కార్మికులకి నూట డెబ్బై రూపాయలు రోజు కూలి ఇస్తే సరిపోద్ది అనేది మోడీ ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఈరోజు నాట్లు వేసినా, కలుపు తీసినా, కోతలు కోసినా, లేదు మనం మిరపకాయలు ఏరినా, పత్తి తీసినా, ఇలాంటి ఏ పనులు చేసినా కానీ నూట డెబ్బై రూపాయలు ఇస్తే సరిపోద్ది అనేటటువంటి నిర్ణయం చేసింది. నూట డెబ్బై రూపాయలు తీసుకొని మనం మార్కెట్లో పోతే కనీసం ఒక ఆయిల్ ప్యాకెట్ కొనుక్కోవడానికి అవకాశం ఉందమ్మా?
సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్ మనం కొనడానికి అవకాశం ఉందా? పోనీ ఒక లీటర్ పాలు మార్కెట్లో కొనుక్కోవడానికి అవకాశం ఉందా? లీటర్ పాలు ఈరోజు దాదాపుగా అరవై రూపాయలు పలుకుతుంది. అట్లే మనం టమాటాలు కొనాలంటే యావరేజ్గా ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు కేజీ పలుకుతున్నటువంటి పద్ధతి ఉంది. కందిపప్పు కొనాలంటే ఈరోజు డెబ్బై రూపాయల నుంచి నూట పది రూపాయల దాకా, మంచిదైతే నూట పది నూట యాభై రూపాయల దాకా పలుకుతున్నటువంటి పద్ధతి ఉంది. మనం తినేటటువంటి అన్ని రకాల వస్తువుల ధరలే వందల వేలల్లో పలుకుతుంది.
Bluetooth mode.
మనం రోజు మొత్తం పనిచేస్తే వచ్చేటటువంటి కూలి మాత్రం నూట డెబ్బై రూపాయలు ఐదు వందల రూపాయలకి మించి పడినటువంటి పద్ధతి ఉంది. ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పద్ధతి ఇంకోటి లేదు. కాబట్టి మనం దేశవ్యాప్తంగా కొట్లాడుతున్నాం. కనీస వేతనాన్ని ఇరవై ఆరు వేల రూపాయలు ఖచ్చితంగా అమలు చేయాలనేది మనం అన్ని ప్రజా సంఘాల తరఫున గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తాం. ఈరోజు దేశంలో ఒకే ఒక రాష్ట్రం ఒకే ఒక రాష్ట్రం కమ్యూనిస్ట్ అధికారంలో ఉన్నటువంటి కేరళ ప్రభుత్వం ఈరోజు రోజు కూలి ఎనిమిది వందల డెబ్బై ఆరు రూపాయలు ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేరళలో ఉన్నటువంటి సిపిఎం పార్టీ తప్ప ఇంకోటి కాదనేది మనం చెప్పొచ్చు. మరి కేరళలో ఉన్నటువంటి సిపిఎం పార్టీ రోజు కూలి ఎనిమిది వందల రూపాయలు ఇవ్వగలిగినప్పుడు మోడీ ప్రభుత్వం ఇవ్వడానికి వచ్చినటువంటి ఆటంకం ఏముంది? మోడీ ప్రభుత్వంతో పాటు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎనిమిది వందల కూలి ఇవ్వడానికి వచ్చినటువంటి ఆటంకం ఏముంది? దీని గురించి మాత్రం వాడు మాట్లాడటానికి సిద్ధపడట్లేదు. అట్లాగే మనం కనీసం మీరు పని చూపండి, తిండైనా పెట్టండి అని దేశవ్యాప్తంగా కొట్లాడటం వల్ల గ్రామీణ ఉపాధి హామీ పనిని పెట్టారు. ప్రభుత్వమే వంద రోజులు గ్రామాల్లో పనిచేసేటటువంటి వాళ్ళు జాబ్ కార్డులు ఇచ్చి ఆ జాబ్ కార్డు ఆధారంగా కుటుంబం మొత్తానికి వంద రోజులు పని చూపిస్తామని ఆ రోజు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు తెచ్చారు. ఈ చట్టం కూడా ఎట్లొచ్చింది? ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలు అన్నిటికీ, సిపిఐ వాళ్ళకి, సిపిఎం వాళ్ళకి, ఇతర పార్టీలు అన్నిటికీ అరవై నాలుగు మంది ఎంపీలు ఉంటే వీళ్ళందరూ ఆ రోజు మన్మోహన్ సింగ్ ప్రభుత్వానికి మద్దతు ఇస్తే వాళ్ళు గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కేంద్రంలో పార్లమెంట్లో తెచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. ఈరోజు మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఉపాధి హామీ చట్టాన్ని ఎత్తేయాలనేటటువంటి ఆలోచన చేస్తుండు. ఈరోజు ఎక్కడ కూడా గ్రామీణ ఉపాధి హామీ పనిని జరగకుండా ఎట్లా ఆపాలనేటటువంటి ఒక సీరియస్ ప్రయత్నం మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కూలీల్ని ఆర్గనైజ్ చేసి పనిలో పెట్టడం కోసం మనలాంటి రాష్ట్రంలో మేట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. వీళ్ళందరినీ దేశవ్యాప్తంగా తీసేశారు. తీసేసి ఏం చేశారు? ఆన్లైన్ ఆన్లైన్ మస్టర్ పేరు మీద వీళ్ళందరినీ ఉపాధి జాబ్ కార్డులు కలిగినటువంటి వాళ్ళకందరికీ ఉపాధి job card number, bank account number, Aadhaar card number ఈ మూడింటిని లింక్ చేసి ఈ ఆన్లైన్ పనిని పెట్టాలనేటటువంటి నిర్ణయం చేశారు. అట్లాగే పని దగ్గర రెండు సా రెండు సార్లు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఫోటోలు దిగి ఆన్లైన్లో అప్లోడ్ చేస్తేనే వాళ్ళకి వేతనాలు ఇవ్వాలనేటటువంటి నిర్ణయం చేశారు. అట్లా ఇప్పుడు కొత్తగా మీరు కేవైసీ చేసుకుంటే తప్ప గ్రామీణ ఉపాధి హామీ కార్డు మీకు ఉండదు, మీరు బ్యాంక్ బ్యాంకులో ఎట్లయితే అకౌంట్ లింక్ చేసుకున్నారో ఆన్లైన్లో మీ ఆధార్ కార్డుని అట్లే జాబ్ కార్డుని కేవైసీ చేసుకోవాలనే నిబంధనని తీసుకొచ్చారు. ఇట్లా కొత్త కొత్త నిబంధనలు తీసుకురావడం వల్ల ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ని జాబ్ కార్డుని లింక్ చేయడం వల్ల ఈ దేశంలో ఉపాధి హామీ పనిచేసేటటువంటి వాళ్ళని ఏడు కోట్ల జాబ్ కార్డుని తొలగించినటువంటి పద్ధతి ఉంది. అట్లా కేవైసీ పేరు మీద దాదాపు ఇరవై ఏడు లక్షల జాబ్ కార్డుల్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పనిచేసేటటువంటి కూలీలని జాబ్ కార్డులు ఎత్తేసినటువంటి పద్ధతి ఉంది. అట్లాగే గ్రామాల్లో ఉన్నటువంటి పేద మొత్తం గ్రామాల్ని పట్టణాల అభివృద్ధి పేరు మీద, మండల హెడ్ క్వార్టర్లో అభివృద్ధి పేరు మీద మొత్తం గ్రామాలని పట్టణాల్లో కలపడం వల్ల గ్రామాల్లో అమలు చేసేటటువంటి ఉపాధి హామీ పని పూర్తిగా ఎత్తేసినటువంటి పద్ధతి ఉంది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పట్టణాల పేరు మీద, అట్లాగే గ్రామ మున్సిపాలిటీల పేరు మీద, మున్సిపల్ కార్పొరేషన్ల పేరు మీద కొత్తగా ఏర్పాటు చేసేటటువంటి వాటిలో గ్రామాల్లో కలపడం వల్ల మూడు లక్షల యాభై వేల ఉపాధి జాబ్ కార్డులు రద్దు చేసినటువంటి పద్ధతి ఉంది. తెలంగాణలో పదివేల మంది ఫీల్డ్ అసిస్టెంట్లు పనిచేసేటటువంటి వాళ్ళని ఏడు వేల మందికి కేసీఆర్ ప్రభుత్వం నిర్ద్వందంగా తగ్గించినటువంటి పద్ధతి ఉంది. వీళ్ళు కూడా సరిగా పని చేయించట్లేదని, మస్టర్లు సరిగా వేయట్లేదని, అట్లే పని దినాలు పెంచట్లేదనే పేరు మీద కొర్రీలు పెట్టి వాళ్ళ ఉద్యోగాల్ని తీసేయాలనేటటువంటి ప్రయత్నం చేసింది. కానీ వాళ్ళ ఉద్యోగాలు నిలబెట్టాలని ఈ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేసి తిరిగి తొలగించినటువంటి దాదాపు ఏడు ఆ మూడు వేల మందిని ఫీల్డ్ అసిస్టెంట్ల పైన తొలగించాలనేటటువంటి ఆలోచన చేస్తే, తొలగించాలని ఆలోచన చేసినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు తిరిగి అది తీసుకోవాలనే డిమాండ్ మీద ఈ రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమాన్ని చేసి తిరిగి ఉద్యోగాల్లో పెట్టించినటువంటి చరిత్ర ఎవరికన్నా ఉందంటే అది వ్యవసాయ కార్మిక సంఘం సిఐటి తప్ప ఈ రాష్ట్రంలో ఎవరికి లేదనేది మనం సగర్వంగా చెప్పొచ్చు. కాబట్టి కార్మికుల హక్కుల్ని అట్లాగే పేదల హక్కుల్ని ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం తీసేయాలనేటటువంటి ఆలోచన చేస్తుంది. అట్లాగే రాజ్యాంగం కల్పించినటువంటి అనేక హక్కుల్ని ఈరోజు తొలగించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు బీహార్లో భారత రాజ్యాంగం ప్రకారం మనకి ఓటు వేసేటటువంటి హక్కు ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కళ్ళకి ఉంది. కానీ బీహార్లో మీ మీ తల్లిదండ్రుల పేర్లు, మీ తల్లిదండ్రులు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్లు, అట్లాగే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వలస వచ్చారనేది చూపిస్తేనే మీకు ఓటు వేసేటటువంటి అవకాశం ఉంటుందని మొత్తం ప్రత్యేకమైనటువంటి ఓటర్ల సవరణ చట్టాన్ని ఒక దాన్ని తీసుకొచ్చి ప్రత్యేక ఓటర్ల నమోదు పేరు మీద మొత్తం బీహార్ రాష్ట్రంలోనే ఆరు లక్షల ఓట్లని తొలగించినటువంటి పద్ధతి ఉంది. తొలగించినటువంటి వాళ్ళల్లో కూడా ఎవరిని తొలగించారు? అత్యధికంగా ముస్లిం కుటుంబాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళని తొలగించినటువంటి పద్ధతి ఉంది. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగం ప్రకారం మొత్తం భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం కులానికి, మతానికి, ప్రాంతానికి అతీతంగా భారత రాజ్యాంగం.